మావోయిజానికి ఊపిరిపోసిన మావోయిస్టుల ఊపిరైతే ఆగిపోయింది దాదాపుగా. అంటే ఇప్పుడు మావోయిస్టులు కేంద్ర బలగాల్లో ఉన్న కీలక వ్యక్తులందరిలో కూడా ఎన్కౌంటర్లో వరుసగా రెండు రోజులు కేంద్ర బలగాలు జరిగిన జరిపిన దాడుల్లో దాదాపు పదమూడు మంది మావోయిస్టులు ఎన్కౌంటర్ అయిపోయారు. దాదాపు ఒక నలభై ఐదు మంది రిమాండ్కి తరలించారు. లొంగిపోయిన వాళ్ళు ఎంతమంది, అలాగే ఇందులో అరెస్ట్ అయిన వాళ్ళు ఎంతమంది, ఇంకా లొంగిపోవడానికి ఇక నెక్స్ట్ సిద్ధమయ్యే వాళ్ళు ఎంతమంది అనేది ఇంకా అధికారికంగా లెక్కలైతే చెప్పాల్సిన అవసరం ఉంది. అయితే ఈ దాడులతో ఇక కంప్లీట్గా మావోయిజం అనేది, అంటే మావోయిజాన్ని ముందుకు నడపాల్సిన నాయకులే లేకపోతే ఇక మిగిలిన వాళ్ళ సంగతి ఏంటి? వాళ్ళు జనాల్లోకి రావాల్సిందేనా, ప్రజల్లో కలిసిపోవాల్సిందేనా, మారిపోవాల్సిందేనా? ఆ మార్పు కోసమేనా ఈ ఆపరేషన్ కగార్? అది ఇప్పుడు సక్సెస్ అవుతుందా, అవబోతుందా మార్చి నెలాఖరులోపు? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, దాదాపుగా అంటే ఇప్పుడు అగ్రనేతలందరినీ లేపేశారు అనేది, ఇంకా గణపతి లాంటి వాళ్ళు మరి అది ఇంకా క్లారిటీ రాలేనట్టుంది నాకు తెలిసి. ఒకవేళ ఆయన దేవ్జీ కానీ గణపతి కానీ ఎక్కడున్నాడు, లేదా వాళ్ళను కూడా ఆ ఎన్కౌంటర్లో లేపేశారు ఏంటనే క్లారిటీ వస్తే ఇక కంప్లీట్గా మావోయిజానికి ఊపిరి ఇంకా లేనట్టేనా, ఆగిపోయినట్టేనా?
వాస్తవంగా గణపతి తీవ్రమైనటువంటి అనారోగ్యంతో ఉన్నారన్నటువంటిది అప్పట్లో వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత ఆయన విదేశాలకు వెళ్ళిపోయాడని చెప్తున్నారు.
ఓకే.
విదేశాలకు వెళ్ళిపోయాడు, అక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నాడు. ఇక ఆయన వయసు పరంగా కూడా చూస్తే వృద్ధుడైపోయాడు. ఇవాళ నడిపించగలిగినటువంటి సిచ్యుయేషన్ లేదు.
ఓకే.
తర్వాత తరంలో ఉన్నటువంటి లీడర్లందరూ కూడా దాదాపుగా క్లోజ్ అయినట్టు. మేబీ నేను అనుకోవడం లాస్ట్ ఆపరేషన్ తెలంగాణలో జరగబోతుంది. ఇది ఒక డ్రామాటికల్ ఆపరేషన్ తెలంగాణలో జరగబోయేది.
ఓకే.
లొంగుబాటు నాటకం జరగబోతుంది. తెలంగాణ ప్రభుత్వంతో ఆల్రెడీ సంప్రదింపులు నడుస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళకి మావోయిస్టు నాయకులకు భయం వేస్తుంది ఏంటంటే, లొంగిపోవడానికి సిద్ధపడుతున్న పోలీసు భయం ఉంది వీళ్ళకి. ఫర్ ఎగ్జాంపుల్ హిడ్మా లొంగిపోవడానికి సిద్ధపడితేనే ఎన్కౌంటర్ చేశారన్నటువంటిది గట్టిగా పౌర హక్కుల సంఘాలు నమ్ముతున్నాయి. దానికి కారణం ఏంటంటే అతను లొంగుబాటు గురించి మొన్న ఈ మధ్యన ఒక జర్నలిస్ట్కి లెటర్ రాశాడు, ఎందుకు లొంగిపోవాలనుకుంటుంది ఏంటి ఇవన్నీ కూడా. రెండోది వచ్చేటప్పటికి అతను మనుషులు సాధారణంగా మావోయిస్టులు అరెస్టులు ఇంత జరగటం ఉండదు సాధారణంగా. ఇంకోటి ఎంతమంది ఒకే చోట ఉండటం అస్సలు ఉండదు.
అవును.
ఉంటే గింటే ఒకళ్ళు ఇద్దరు వాళ్ళ ఇంటికి అంటే సాధారణంగా మన ఇళ్ల మధ్యలోనే ఉంటారు వాళ్ళు, మనకు తెలియదు.
తెలియదు అంతే.
మన సుబ్బారావు మామ, రామారావు మామ ఇట్టా చెప్పుకుంటా ఉంటాం. ఇప్పుడు అక్కడెక్కడో మన తండ్రి కూతుళ్ళు లాగా ఉన్నారట నిన్న దొరికినటువంటి విజయనగరం దగ్గర ఎక్కడో, ఎవరికి తెలియదు అది.
అవును. అవును. తెలియదు.
వాళ్ళు దొరికినప్పుడు వీళ్ళు పోలీసులు పట్టుకున్నప్పుడు పోలీసులు కూడా పర్టికులర్గా ఈ ఫేసెస్ మీదన ఒక బాగా ఐడెంటిఫై ఉన్న పోలీసులు మాత్రమే కనిపెట్టగలరు.
ఓకే.
ఇప్పుడు మనమే నేనే ఉన్నాను, మరి వెళ్ళి ఏ పానీపూరి బండి దగ్గర పానీపూరి తింటున్నాను అనుకోండి, మనం మన వీడియోలు ఫాలో అయ్యేటటువంటి వాళ్ళు బాగా ఫాలో అయ్యే వాళ్ళు అయితే వెంటనే గుర్తుపడతారు.
హ్మ్. హ్మ్.
రెండో వాళ్ళు అలాగే చూస్తుంటారు.
అవును.
తర్వాతన అడగచ్చు అడగకూడదు అన్నట్టు అడుగుతారు, మీరు ఇట్లాగ పోలికలు ఉన్నాయండి అని.
హ్మ్. అదే. అంతే. అవును. అవును.
అంటే వాళ్ళ దృష్టిలో మనం వెళ్ళి పానీపూరి తినడం ఏంటనే లెక్క ఉంటుంది.
హ్మ్. హ్మ్.
రోడ్డు పక్కన పునుగుల బండి దగ్గర కనబడ్డప్పుడు చాలాసార్లు చూస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అంటే అంత రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు కూడా అట్లా అనుమానం వచ్చినప్పుడు వీళ్ళు రోజు ఏం కనబడతారా పోలీసులు నక్సలైట్లు?
అవును. ఆ! అందులోకి అడవుల్లో ఉంటారెక్కడో. హ్మ్.
ఇంకోటి ఈ ఫేసు ఫోటోలో ఫేస్ ఒక రకంగా ఉంటుంది, బయట ఫేస్ ఒక రకంగా ఉంటుంది.
మారిపోతారు. ఎప్పుడో పాత ఫోటోలుంటాయి. హ్మ్.
కాబట్టి కష్టం వీళ్ళు కనిపెట్టడం.
హ్మ్.
టెక్నాలజీని బేస్ చేసుకుని ఇప్పుడు మారిపోయినటువంటి రూపాలు ఇవన్నిటి పెట్టుకుని చేయాలి.
హ్మ్.
ఇప్పుడు అంత టెక్నాలజీతో వీళ్ళని పట్టుకున్నది కూడా కాదు.
హ్మ్. హ్మ్.
నాకు నేను అబ్జర్వ్ చేసినంత వరకు, నాకు అర్థమవుతున్నంత వరకు అయితే లొంగుబాటుకి వాళ్ళు సిద్ధపడ్డటువంటి సందర్భంలో హెడ్మానే మాత్రం లొంగుబాటుకి పోలీసులు ఒప్పుకోరు.
హ్మ్.
అందుకనినే లొంగుబాటుకు వచ్చిన వాడిని వేసేసి ఉంటారు అనుకుంటాను.
హ్మ్. అది పెద్ద అనుమానం. హ్మ్.
హిడ్మా శంకర్ లాంటి వాళ్ళని ఎందుకయ్యా అంటే వాళ్ళు ప్రశాంత జీవితం గడుపుదాం జనజీవన స్రవంతికలో అంటే కుదరదు, ఒప్పుకోలేరు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అన్ని వందల మంది పోలీసుల్ని, అన్ని వందల మంది సైన్యాన్ని చంపిన వాళ్ళని అలా వదిలిపెట్టేస్తే మేమేంటన్న ఫీలింగ్ ఉంటుంది.
అవును.
ఈవెన్ పోలీసుల్లోనే ఆ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్ లొంగడానికి వచ్చినా ఒప్పుకోరు అట్లాంటి వాళ్ళని.
హ్మ్.
మిగతా వాళ్ళదంటారా అక్కడక్కడ ఒక ఆపరేషన్ ఉంటుంది, అది పెద్ద ప్రాబ్లం కాదు వాళ్ళకి.
హ్మ్.
కాబట్టి అది అందులో నలభై ఐదు యాభై మంది ఒకేసారి దొరకడం, ఇన్ని ప్రదేశాల్లో దొరకడం అనేది ఉండదు.
హ్మ్.
ఏదో ముందుగా వాళ్ళు లొంగిపోవడానికి వచ్చేటటువంటి వాళ్ళని లొంగుబాటు వద్దు మీరు అరెస్ట్ అని చూపెట్టడానికి ట్రై చేసి ఉండొచ్చు.
హ్మ్. అవును.
లేకపోతే అంత ఈజీగా లొంగిపోతారా?
హ్మ్.
పారిపోకుండా, బెదిరిపోకుండా, వాళ్ళ చేతులు ఆయుధాలు పెట్టుకుని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఒకవేళ అట్లాగే ఏర్పాటు చేసుకుంటే చుట్టూ బూబీ ట్రాప్స్ వేస్తారు, పేల్చేయడానికి ప్రిపేర్ చేసుకుంటారు, అన్నీ చేసుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చస్తానికి కనీసం ఇద్దరు ముగ్గురు చావడానికి వీళ్ళు ఎన్కౌంటర్ కాల్పులు, తుపాకీలు పట్టుకుని కాల్చడానికి ప్రిపేర్ అవ్వాలి. ఇదేమి లేకుండా చుట్టపు చూపులాగా వచ్చేసి దొరికిపోతారా అంత పెద్ద ఆపరేషన్స్ చేసిన వాళ్ళు?
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేసిన తర్వాత ఆహ్, అంటే ఏసీటీ అంటున్నారు కదా! ఇప్పుడు ఆంధ్ర, ఛత్తీస్‌గఢ్, తెలంగాణ. మొత్తం మావోయిస్టులందరూ ఈ ప్రాంతాలకే వచ్చేలాగా ఆపరేషన్ కగార్ అయ్యిందా? అంటే కేంద్రం కూడా ఈ ప్రాంతాల మీద ఎక్కువ దృష్టి పెట్టడు వరుసగా ఇంతమందిని అరెస్ట్ చేయడం గాని, ఎన్‌కౌంటర్ చేయడం గాని.
అంటే బేసిక్గా మహారాష్ట్రలో వాళ్ళు లొంగారు కొంతమంది మొదట్లో.
షెల్టర్ జోన్స్. అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇక్కడ మధ్యప్రదేశ్ అటు అన్నీ అయిపోయినాయి.
ఇప్ అదే అంటున్నాను. అంటే ఇప్పుడు ఆపరేషన్ ఇక్కడే కొనసాగుతుంది ఎక్కువగా.
అంటే కారణం ఏంటంటే ఎక్కువ ఇక్కడే ఆపరేషన్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
రీజన్ ఏంటంటే ఇక్కడ భౌగోళిక స్వరూపము ప్లస్ ఇక్కడ ఆర్థిక పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు మీకు మహారాష్ట్రలో ఈ ఈ నక్సలిజం ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎక్కువ నడుస్తుంది?
హ్మ్.
ఒకటి అణచివేత, రెండు ఆర్థిక పరిణామాలు.
హ్మ్. హ్మ్.
నా దగ్గర డబ్బు లేదు, నేను చదువుకోవడానికి ఇబ్బంది పడుతున్నాను.
హ్మ్. హ్మ్.
దానికి కారణం ఏంటంటే నాకు ఈ నక్సలైట్ల తరపున సానుభూతి పడ్డ ఎవడో వచ్చి చెప్తాడు, మన దేశంలో ఇంతేనమ్మా, అగ్రకులాల వాళ్ళకి దొరుకుతుంది, అగ్రవర్ణాలు అగ్రకులాలు అగ్రవర్ణాల వాళ్ళు కూడా అడుక్కు తినేవాళ్ళు బోల్డు అంతమంది ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వీళ్ళు అట్లా ప్రచారం చేస్తారు.
అవును.
చేసేసి నువ్వు అట్లా కాదు, అదే నువ్వు తుపాకీ చేత పడితే దేశాన్ని మార్చగలవు, ఇట్లాంటిది పదే పదే వీళ్ళు వీళ్ళు చర్చించుకుని చర్చించుకున్నాక వీడిలో ఈ భావజాలం బాగా ఇంజెక్ట్ అయిందని గ్రహించాక అప్పుడు అసలు అన్నొచ్చి పలకరిస్తాడు.
హ్మ్. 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 పూర్తిగా మావోయిజం ట్రాన్స్‌లోకెళ్ళిపోతాడేమో. హ్మ్.
చాలా అంటే నేను ఎక్కడ చూశానంటే టెన్త్ క్లాస్ చదువుతున్నప్పుడు ఇంట్లో వాళ్ళు తిట్టినప్పుడు, ఇంట్లో వాళ్ళు కొట్టినప్పుడు కోపం వచ్చి ఏ పార్కులోనో కూర్చుంటాం.
హ్మ్.
అక్కడ నన్ను ట్రాప్ చేయడానికి ప్రయత్నించారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇట్లాగంటే అసంతృప్తితో చేస్తారు.
అంటే విద్యార్థి దశని స్టార్ట్ చేస్తారనుకుంటా కదా ఇది? హ్మ్. హుహు.
అప్పుడు రాడికల్స్ అని చెప్పేసి వచ్చి అంటే ఇదే మనం ఇట్లాంటిది ఎదిరించాలంటే మా నాన్న నేనేం తుపాకీతో ఎదిరిస్తానయ్యా, కొట్టింది మా నాన్న అని చెప్పాను.
అదే. అదే. హ్మ్. హ్మ్. అంటే విప్లవ భావాలు ఉండాలి ఫస్ట్ మనలో.
ఉండాలి, ఉంటే అప్పుడు మీ నాన్న కూడా పెట్టుబడిదారు వర్గం అని చెప్పేవాళ్ళు.
హ్మ్. ఉంటే ఆటోమేటిక్‌గా <chuckles> అదే. అవును.
అది ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు నాకు తెలిసి తెలంగాణలో రేపో మాపో భారీ చే లొంగుబాట్లు ఉండబోతున్నాయి.
హ్మ్. లొంగుబాట్లేనా? హ్మ్.
లొంగుబాటు ఇప్పుడు ఏమవుతుందంటే ఇతర రాష్ట్రాల్లో లొంగిపోదామంటే అక్కడ ఐదర్ ఎన్కౌంటరు, ఎందుకంటే లొంగిపోతే పోలీసులకి రివార్డులు పెద్దగా రావు.
హ్మ్. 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 అది. అది. ఆ! హ్మ్.
అదే ఎన్కౌంటర్ అరెస్ట్ చేస్తే రివార్డులు వీళ్ళకి జీవితకాలం ఉద్యోగంలో ఉన్నప్పుడు ప్రోత్సాహకాలు, ప్లస్ వీళ్ళని అరెస్ట్ చేసినందుకు వచ్చే డబ్బులు వాళ్ళకి వస్తాయి.
హ్మ్. అంటే వీళ్ళ తల మీద ఇంతని ఉంటది కదా! మొన్న లడ్డా చెప్పింది.
అది వాళ్ళకి వస్తాయి పోలీసులకి.
పోలీసులకొస్తాయి. అది వాళ్ళకే ఇచ్చేస్తామని.
అరెస్ట్ చేస్తే
ఆహా! అంటే జనజీవన స్రవంతిలో కలిసిపోతే అవి కూడా వాళ్ళకే ఇచ్చేస్తాము అన్నారు.
లొంగితే లొంగితే వాళ్ళ వాళ్ళకి ఇస్తారు, దొరికితే ఆ రివార్డు పోలీసులకి వెళ్తుంది అరెస్ట్ చేస్తే.
ఆహ్, మొన్న లడ్డా. ఓకే. హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు అరెస్ట్ చేస్తే, పట్టుకుంటే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అదే జరుగుతుంది ఇక్కడ,
హ్మ్. ఒకవేళ ఎన్‌కౌంటర్ చేసేస్తే?
అది కూడా పోలీసులకే వస్తాయి డబ్బులు.
పోలీసులకెళ్తే. ఇప్పుడు ఆయన మీద యాభై లక్షలు ఎంతో ఉందట కదా!
అది కో ఒక హిడ్మా మీద కోటి రూపాయలు, కేంద్రం తరపున కోటి, వివిధ రాష్ట్రాల్లో కలిపితే ఆరు కోట్లు అతనికి.
హిడ్మా మీద. కోటి రూపాయలుందా? హుహు. అబ్బో! మొత్తం ఏడు కోట్లు.
ఒక్కో రాష్ట్రం యాభై లక్షలు డెబ్బై లక్షలు అట్లా కూడా ప్రకటించినవి ఉన్నాయి.
హుహు. హుహు.
టోటల్గా చూస్తే హిడ్మా ఆయన భార్య ఆ ఆరుగురి మీద కలిపి దగ్గర దగ్గర పది కోట్లు వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ డబ్బులు పోలీసులకి వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ గ్రూప్ ఎవరైతే చేశారంటారో అది బయట పెట్టరు పేర్లు, డిపార్ట్మెంట్లకి ఇంటర్నల్గా పెడతారనమాట.
హ్మ్. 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 అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది ఏంటయ్యా అంటే ఈ ఇక ఇక్కడ కూడా ఆంధ్రాని కూడా నమ్మరు. వాస్తవంగా నేను అనుకోవడం ఆంధ్రాలో లొంగడానికి ప్రిపేర్ అయిన టైంలో ఈ ఆపరేషన్ జరిగి ఉండాలి, లేదా హిడ్మా లొంగుదాం అనేసి వాళ్ళ వాళ్ళందరినీ ముందు ఇక్కడికి పంపించి ముందు తను లొంగేసి తర్వాత ఇలా చేద్దామంటే ఈ లోపు ఎన్కౌంటర్ లేపేసి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్. దాక్కోవడానికో, లేదంటే దోచుకోవడానికో, లేదంటే వాళ్ళ జీవనం ఇక్కడ బావుంటదనో ఈ మూడు రాష్ట్రాలను ఎంచుకుంటున్నారు. అంటే షెల్టర్ జోన్స్‌గా వీటిని ఎందుకు ఎంచుకుంటున్నారు?
లొంగట్లేదు ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ దొరి ఎన్కౌంటర్ చేశారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణ ఒక్కటే షెల్టర్ వాళ్ళకి ఇప్పుడు మెయిన్.
మెయిన్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు ఆ వరవరరావు గారి మనవడు జర్నలిస్ట్ పేరుతో ఉంటాడు, ఇద్దరు ఉన్నారు మనవాళ్ళు, వాళ్ళ కోడలు మనవరాలి భా మనవడి భార్య తను జర్నలిస్టు పేరుతోనే ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళందరూ అర్బన్ నక్సలైట్ల టైప్ అనమాట మెంటాలిటీస్.
ఓకే. అదే. హ్మ్.
అట్లాగే ప్రొఫెసర్ హరగోపాలు ఇలాంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఈవెన్ ఆ కోదండరాము అదే భావజాలం ఉన్నాయనే.
హుహు. హ్మ్.
ఓవరాల్గా తెలంగాణ ఉద్యమకారుల్లో వందకి అరవై మంది ఈ భావజాలం ఉన్నటువంటి వాళ్ళే దాంట్లో.
హుహు. హ్మ్. హ్మ్.
దాంతో పాటుగా అక్కడ వీళ్ళతో ఇద్దరితోనూ మంచి కాంటాక్ట్స్ ఉన్నవాళ్ళు, ఏది అటు పక్కన రేవంత్తో కేసీఆర్తో కూడా.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఇంకోటి అక్కడ ప్రధాన ప్రతిపక్షమైనటువంటి టీఆర్ఎస్ కూడా దీన్ని సమర్థిస్తుంది, వ్యతిరేకించదు.
హ్మ్. ఆహా! ఓకే.
ఒక బీజేపీ మాత్రం వ్యతిరేకిస్తుంది, మావోయిస్టులు లేపేసేయండి అంటది.
హుహు. హ్మ్.
కాబట్టి ప్రధాన పక్షము ప్రతిపక్షం ఇద్దరు ఉన్నప్పుడు లొంగిపోవడం బెటర్.
హ్మ్.
రెండోది ఏంటంటే మీరు దేశవ్యాప్తంగా అబ్జర్వ్ చేస్తే మావోయిస్టులు లొంగేటప్పుడు వాళ్ళ వెపన్ కూడా తీసుకొచ్చి లొంగిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే అధినాయకత్వంతో కొట్లాడి వస్తున్నారు.
అవును. హ్మ్.
ఇక్కడికి వస్తున్న వాళ్ళు అధినాయకత్వానికి చెప్పి అధిక నాయకత్వాన్ని కన్విన్స్ చేసి ఆయుధాలు అక్కడ ఇచ్చి వచ్చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇంతమంది హిడ్మా దగ్గర దొరికింది ఆఫ్టర్ ఆల్ ఒక చెంచాడు కేబుల్ అంటే చండాలంగా ఉంటుంది. ఈ యాభై మంది దగ్గర దొరికేది ఒక ఐదు వేల మందిని చంపగలిగినంతటి ఆయుధ ఉంటాయి.
అదే కదా! ఒక భారీ డంప్. హ్మ్. మొన్న భారీ డంపే స్వాధీనం చేసుకున్నారు.
కనీసం రెండు మూడు డంపులు ఉంటాయి. శంకర్ దగ్గర ఉండేది రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అతిపెద్దదైనటువంటి డంప్స్ అతనికే తెలుస్తాయి శంకర్కి.
హ్మ్. హ్మ్. ఓకే. హుహు. హ్మ్.
ఎందుకంటే శంకర్ టెక్ శంకర్ అనేటటువంటి వాడు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి నక్సలైట్ల ఆపరేషన్స్ లో కీలక పాత్రధారి.
అతనే చంపేశారుగా ఇప్పుడు. అదే ఎన్‌కౌంటర్ చేశారు.
అదే అట్లాగే ఇతనేమో ఆపరేషన్ డిజైన్ చేస్తాడు, ఆయుధాలు ప్లాన్ చేసేది శంకర్.
హ్మ్. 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 ఓకే.
హిడ్మాను వీళ్ళిద్దరు.
హుహు.
హిడ్మా సైన్యాధిపతి, ఇతను అతనికి టెక్నికల్ అధిపతి.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఈ ఇద్దరికి తెలియకుండా ఏముండదు. నాకు తెలిసి కొన్ని రోజులు పోయాక పోలీసులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క చోట, ఈ వారం ఒక చోట, ఇంకో వారం ఇంకొక చోట అట్లా డంపులు చూపెడతారు.
హ్మ్. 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 అంటే ఒకటి సార్, కొన్ని రోజులకి ముందే ఛత్తీస్‌గఢ్ సీఎంతో ఆహ్, చర్చలు జరిపారు అనేది ఆహ్, ఆహ్, డిప్యూటీ సీఎంతో.
డిప్యూటీ సీఎం
ఆ విజువల్స్ కూడా వచ్చినాయి. తర్వాత హిడ్మా తల్లితో కూడా మాట్లాడారు ఇవన్నీ.
తల్లితో
ఇవన్నీ అయ్యి అవ్వడం కూడా ఒక స్కెచేనా? ఇంటెలిజెన్స్ చేసిన తర్వాత ఇప్పుడే ఆయన లొంగిపోవాలనుకుంటున్నాడనేది ఒక డౌటు. అది ఇదంతా ప్లాన్ చేసి అతన్ని ఎన్‌కౌంటర్ చేశారనుకోవాలి.
బేసిక్గా ఇప్పటికీ మల్లోజుల వేణుగోపాల్ ఎప్పుడైతే లొంగిపోయాడో ఈ గ్రూప్ అంతా అతని గ్రూపే, అతని సపోర్ట్ చేసే బ్యాచ్ని హిడ్మా వీళ్ళంతా కూడా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అతని బా ఇదేమైందంటే వీళ్ళల్లో ఒక అంతర్మదనం జరిగింది.
హ్మ్.
ఒక రెండేళ్ల క్రితమో మూడేళ్ల క్రితమో చాలా సీరియస్ డిబేట్స్ నడిచినాయి వీళ్ళల్లో.
హ్మ్.
వీళ్ళు ఒక వర్గం వచ్చేటప్పటికి లేదు మనం నక్సలిజం ద్వారానే దేశాన్ని మార్చగలం అన్నటువంటి వర్గం సంఖ్య తగ్గిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా మనం ఈ ఆయుధాలు పట్టుకుని ప్రజల్ని, ఎందుకంటే ఇదివరకటి రోజుల్లో నక్సలు వెళ్తే ఒక దేవుళ్ళ చూసేవాళ్ళు ప్రజలు.
హ్మ్.
క్రమంగా ఏమైపోయింది, ప్రజలు అసలు వీళ్ళని భారంగా చూస్తున్నారు.
అది. హ్మ్.
దైవంగా చూసే దశ నుండి భారంగా చూస్తున్నారు.
హ్మ్.
ఇదివరకు వీళ్ళని కాపాడడానికి వాళ్ళ ప్రాణాలు పరంగా పెట్టేవాళ్ళు పబ్లిక్.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళని పట్టించడానికే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళలో మార్పు వచ్చింది, వాళ్ళకి వీళ్ళ అవసరం లేదు.
హ్మ్.
వీళ్ళ వల్ల తమ ప్రాంతాలు చెడిపోతున్నాయి అన్నది గ్రామీణ ప్రాంత గిరిజనుల్లో విపరీతమైన ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు కేవలం వీళ్ళని నమ్ముతున్నది ఎవరయ్యా అంటే కొండ జాతికి సంబంధించినటువంటి కొన్ని తెగలు మాత్రమే వీళ్ళని, వాళ్ళేమి వీళ్ళని పోషించగలిగిన వాళ్ళు కాదు, అయితే గీతే సహకరించగలిగిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది చాలా రేర్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లో కూడా ఎడ్యుకేషన్ ఎప్పుడైతే పెరిగిందో, గిరిజన యువతరం చదువుతున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారో, వాళ్ళు వీళ్ళ వల్ల వాళ్ళు కూడా నక్సలైట్ల ముద్ర వేయించుకుంటున్నారు.
హ్మ్. హుహు.
వీళ్ళ వల్ల వాళ్ళ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దెబ్బతింటున్నాయి.
హ్మ్.
వాళ్ళకి ఉద్యోగం ఇచ్చేటప్పుడు ఈ ప్రతిబంధకంగా మారుతుంది.
అవును. హ్మ్.
కాబట్టి ఇది పోవాలని వాళ్ళు కోరుకుంటున్నారు యువత, చదువుకున్నటువంటి వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
రెండవది, ఈ ఆయుధం చేత పట్టడం ద్వారా మార్పు వీళ్ళు ఏమైనా తేగలిగి ఉంటే వాళ్ళు ఏమైనా నమ్మేవాళ్ళు.
అది. అవును. హ్మ్.
వాళ్ళ చదువుకి తిప్పలు పడ్డారు, వాళ్ళ దీనికి ఇబ్బంది పడ్డారు, ఏ ఫీజు రియంబర్స్మెంట్లతోనో చదివారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
స్కాలర్షిప్లతో.
హ్మ్.
నక్సలైట్లు ఇచ్చిన డబ్బులతో కాదు కదా చదివింది.
హ్మ్.
నక్సలైట్లు అట్లా ఎవరిని చదివించలేదే గిరిజనుల్ని, అట్లా ఉన్నత స్థితికి తీసుకెళ్లలేదే, ఐఏఎస్లు ఐపీఎస్లు తయారు చేయలేదే.
హ్మ్. హ్మ్.
గత యాభై ఏళ్లగా నక్సలిజం ఉండి ఏం తయారు చేయగలిగారు వీళ్ళు?
హ్మ్. హ్మ్.
ఐఏఎస్లు ఐపీఎస్లు తయారు చేయగలిగారు? సమాజానికి పనికొచ్చే వాళ్ళని తయారు చేయగలిగారు?
హ్మ్.
లేదే. సామాజిక ద్రోహుల్ని తయారు చేశారు.
హ్మ్.
ఏదైతే మతం పేరు చెప్పి దేశాన్ని కొల్లగొట్టే వాళ్ళని, దేశాన్ని దోచుకునే వాళ్ళని, తాము దర్జాగా ప్రొఫెసర్లుగా లేకపోతే వైస్ ఛాన్సలర్లుగా బ్రతికేటటువంటి వాళ్ళు నక్సలైట్ల పేరు చెప్పుకుని బతికారు. కానీ ఒరిజినల్ పబ్లిక్ నాశనం అయ్యారు వీళ్ళ వల్ల. ఇది గిరిజన ప్రాంతాల్లో గ్రహించడం ఎప్పుడైతే ప్రారంభమైందో అప్పుడు వీళ్ళ మధ్య డిబేట్లు నడిచినాయి. అదే మల్లోజుల వేణుగోపాలే ఒక బుక్లెట్ తయారు చేశాడు. ఇది దాన్ని ఏమంటామంటే మనం ఈవెన్ మన ఆఫీసుల్లో చేసేటప్పుడు కూడా డీటెయిల్డ్గా మనం మాట్లాడుకునేదంతా కూడా రాసుకోవడం ఉంటుంది. ఇప్పుడు మీకు అసెంబ్లీలో, పార్లమెంటుల్లో, మున్సిపాలిటీలో, కార్పొరేషన్లలో మనం మాట్లాడుకునేదంతా కూడా మినిట్స్ బుక్ అంటారు. మినిట్స్ బుక్ లో రాస్తారు అక్కడ అంతా కూడా. అట్లాగే వీళ్ళ మినిట్స్ బుక్ ని అతను రిలీజ్ చేశాడు. ఆ మినిట్స్ బుక్ లో పది మంది ఉంటే పది మందిలో ముగ్గురేమో నక్సలిజం కొనసాగాలన్నారు, ఏడుగురేమో వద్దన్నారు. మనం జనజీవన స్రవంతిలో కలిసిపోవడం బెటర్, మనం కోరుకున్న లక్ష్యం నెరవేరే. వీళ్ళు ఇదివరకు ఏమనేవాళ్ళు, ఉచిత ఇల్లు కావాలి పేదలకి, బ్రతకడానికి అవకాశం కావాలి, ఉపాధి అవకాశాలు కావాలి. ఇవాళ ఉపాధి ప్రభుత్వం ఇస్తానంటే రావడానికి మనుషులు దొరికి సావట్లేదే. అట్లాగే ఉచిత ఇల్లు ప్రభుత్వం ఇస్తోంది కదా సంక్షేమం, వీళ్ళు చెప్పే సంక్షేమం ఉచిత ఇల్లు ఇస్తోందిగా ప్రభుత్వం, తీసుకోవడానికి మనుషులు దొరకట్లే ఇక్కడ. ఉచిత ఉచిత భోజనం పెడుతోంది, బియ్యం ఇస్తోంది, ఇంకేం కావాలి అక్కడ? ఇవన్నీ దొరుకుతున్నప్పుడు వీళ్ళు ఎందుకు ఇంకా అవసరం? వీళ్ళు వీళ్ళ ఉద్యమాలు అయ్యే కదా లక్ష్యం. కమ్యూనిస్టుల లక్ష్యం ఏంటి? తిండి బట్ట వస్తాయి. అది ఆల్రెడీ పేదవాడు అందుకుంటున్నాడే, ఇంకా పైగా డబ్బులు ఎక్కువ మందు తాగుతున్నాడే. పోనీ ఆ మందుని ఏమైనా వీళ్ళు ఆపగలుగుతున్నారా? గంజాయిని ఏమైనా వీళ్ళు ఆపగలుగుతున్నారా? లేదే. పోనీ ధనవంతులు దోచుకుని వీళ్ళకి పెట్టడం, ఏ మైనోడిని దోచుకొచ్చి వీళ్ళకి డబ్బులు ఇచ్చారు చెప్పండి? ఏ మైనోడిని దోచుకు చంపేసేసి ఆ మైనింగ్ చేయనీయకుండా ఆపారు వీళ్ళు ఏజెన్సీ ప్రాంతాల్లో. ఏ గంజాయి స్మగ్లర్లను చంపేసి ఆ గంజాయి స్మగ్లర్ల ఉక్కు కౌగిటి నుంచి వీళ్ళని కాపాడారు? లేదు. కాబట్టి అసాంఘిక శక్తులతో ఎప్పుడైతే మావోయిస్టులు ప్రేక్షక పాత్రను పోషించారు మైనింగ్ ఎక్కడ, లేదా వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుని ఉంటారు. లేకపోతే ఇప్పుడు అతను చంపేసినట్టు చంపారంటే ఏంటి, ఆ తర్వాత ఎంత డబ్బులు తినేసి ఉంటారు వాళ్ళు. దాంతోపాటు ఈ గంజాయి కళ్ళ ఎదురుగుండా పండిస్తుంటే వీళ్ళు వాళ్ళు కూర్చుని కబుర్లు చెప్పుకుంటుంటే మావోయిస్టులు వాళ్ళు, అప్పుడు ఏం గ్రహిస్తాడు గిరిజన యువకుడు? గ్రహించారు వాళ్ళు. దాంతో వీళ్ళు దూరం అయ్యారు. ఏవైతే చూసి చూడనట్టు పోవాలనుకున్న మావోయిస్టుల యొక్క ఆలోచన ధోరణి గిరిజనులకి మావోయిస్టులు దూరం చేసింది. దాని ఇంపాక్ట్ తర్వాత కలిసిపోవడం బెటర్ జనంలోకి అనేటటువంటి ఫీలింగ్ ప్రారంభమైంది. దానికి గాను మల్లోజుల వేణుగోపాల్ని తొక్కేయడానికి ప్రయత్నించారు.
ఈ లోపుగా అతను లొంగిపోవడం, ఆ తర్వాత అతను ఇచ్చినటువంటి స్టేట్మెంటు, వీటి తర్వాత క్రమంగా అర్థమైంది ఏంటంటే పోలీసులకి పూర్తి వీళ్ళ అనుపానులు తెలుసు, మేబీ గణపతి ఎక్కడున్నాడో కూడా తెలుసు వీళ్ళకి పోలీసులు. ఇవాళ ప్యూర్ ఫీడ్బ్యాక్ ఉంది పోలీసుల దగ్గర. పోలీసుల్లో ఎవరైతే గత నలభై యాభై ఏళ్ల నుంచి పర్టికులర్గా ఈ పనుల మీదనే కాన్సన్ట్రేట్ అయ్యి ఉన్నటువంటి అధికార యంత్రాంగం ఉందో వాళ్ళందరినీ క్రియాశీలక పాత్ర బయటికి కనిపించకుండా కేంద్ర హోంశాఖ మానిటర్ చేసింది. వాళ్ళు స్కెచ్ చేయబట్టినే ఇప్పుడు ఇంతమంది, ఇక ఓ రకంగా చెప్పాలంటే కలుగు చుట్టూ పొగబెట్టారు, కలుగులో నుంచి ఎలకలు బయటకు వస్తున్నాయి. ఈ ఎలకలను ఎక్కడికక్కడ బోనుల్లో పడుతున్నారు లేదా చంపేస్తున్నారు.
గిరిజనుల అండ లేకుండా నక్సల్స్ అయితే ఇప్పుడు మారేడుమిల్లి అడవుల ప్రాంతాల్లో కానీ ఇప్పుడు ఏ సీట్ అనుకుంటున్నాం ఎక్కడైతే ఈ మూడు రాష్ట్రాల్లో ఉండరు అనేది. ఇప్పుడు అండ ఏమన్నా కోల్పోతారా? పోడు భూముల మీద వ్యవసాయం మీద ఆధారపడిన గిరిజనులు కానీ, లేదు ఓకే మీరు అన్నట్టు చదివించకపోవచ్చు, ఇల్లు ఇవ్వకపోవచ్చు నక్సల్స్, కానీ ఆ వాళ్ళకి వీళ్ళ అండగా వీళ్ళకి వాళ్ళ అండగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయి ఇప్పటికీ కూడా. అలాంటి చోట్ల మావోయిజం అనేది నిర్మూలించడం సాధ్యం అవుతుందా? వాళ్ళ అండ కోల్పోతారా? వాళ్ళ కేంద్రం ఇచ్చే భరోసా ఏంటి?
ప్రభుత్వం అనేటటువంటిది గ్రౌండ్ లెవెల్కి వెళ్ళని రోజుల్లో మావోయిస్టులు వెళ్ళగలిగారు, అప్పుడు success no doubt. Second phase లో తమకు వచ్చిన, అంటే వీళ్ళు ఏమంటారు, పెట్టుబడిదారి బూర్జువా లేకపోతే గనక ప్రజాస్వామ్యం పేరుతో దోపిడీ అని అంటారు కదా, ఇది అతిపెద్దది జరిగింది మావోయిస్టుల వల్ల. నేను ఛత్తీస్గఢ్ వెళ్ళా, అప్పుడు ఆ మందు పాత్ర పేలి దాదాపుగా నలభై మంది చనిపోయారు భద్రతా దళాలు. అప్పుడు నేను విజయవాడ నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళాను అక్కడికి, కుంట దగ్గర, కుంట దాటిన తర్వాత అక్కడ ఉంటది అనమాట. అది స్టో అక్కడ కవర్ చేసేసి ముందు వీడియోస్ అవి పంపించేశాక ఖమ్మం నుంచి అప్ చేసేయమని చెప్పేశాక నేను ఆ ఊళ్ళకి వెళ్ళాను, నక్సలైట్ గ్రామాలకి, ఇది నక్సలైట్ ప్రభావిత గ్రామాలు. అప్పుడే సల్వాజుడు ఏంటి ఈ వ్యవహారం మీద దాదాపుగా నేను నాలుగైదు సార్లు తిరిగి ఆ ఏరియాలన్నీ. నేను గ్రహించిన ఛత్తీస్గఢ్లో నేను నేర్చుకున్న పాఠం ఏంటంటే, అక్కడ వాళ్ళతో మాట్లాడిన తర్వాత అక్కడున్న లోకల్ జర్నలిస్టుల దగ్గర నుంచి గిరిజనులు, ఒరిజినల్ గిరిజనులు, అట్లాగే స్కూళ్ళల్లో తలదాచుకుంటున్న గిరిజనులు, వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత నాకు అర్థమైనటువంటి పాయింట్ ఏంటంటే, ఒకప్పుడు నక్స అదేంటి ఛత్తీస్గఢ్ ఆ గ్రామాలు నాకు ఇప్పటికీ కళ్ళల్లో మనం కనుక ఒక మంచి ఆర్ట్ని చూసినప్పుడు, మంచి ఫోటోని చూసినప్పుడు మన మైండ్లో ఫిక్స్ అవుతుంది చూడండి, అట్లా ఫిక్స్ అయ్యి ఉంది నాకు ఆ పిక్చర్. ఒక కొండ మీద నుంచి చూస్తే కింద గ్రామం ఉంటది, ఒక గ్రామం గ్రామం అద్భుతమైనటువంటి సినిమా పిక్చర్ లాగానే ఉంటది. ఒక ఇల్లు ఒక్కొక్కటి రెండు వందల మూడు వందల గజాల ఇల్లు, చుట్టూ చక్కటి తడికలు, చక్కటి పాకలు, అవి పర్ఫెక్ట్ గా తయారు చేసుకున్న పాకలు, ఇవి అన్ని లైన్లో ఉంటాయి. ప్రతి ఇంటికి ఇంటికి మధ్యన గ్యాప్ చక్కగా మనం ఇదంటాం చూడండి, నిబంధనలు కార్పొరేషన్స్ లో పెడతారే మీ మధ్యలో ఇంటికి ఇంటికి మధ్య గ్యాప్, అది వాళ్ళు అసలు ఏ చట్టం లేకుండా వాళ్ళు తయారు చేసుకున్నారు ఇల్లు. దాంతో పాటు ఊరి చివరన గేదెల పాకలు అవి విడివిడిగా, ఊరి చివరన మేకల పాకలు అవి విడివిడిగా, కోళ్ల పాకలు విడివిడిగా, వీటికి వాటికి మధ్యన గ్యాప్, అటు పక్కన మేకలది ఉంటే ఇటు పక్కన ఆవులది ఉంటే అటు పక్కన కోళ్ళది, ఊరికి మూడు మూడు వైపులు ఉంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ప్లస్ మంచినీటి వసతిని అక్కడికి జాగ్రత్తగా కాలువలు కట్టుకున్నారు, అన్నీ పర్ఫెక్ట్గా చేసుకున్నారు.
ఉమ్,
కానీ ఊళ్ళో ఒక్కడు కూడా ఉండడు, ఒకళ్ళో ఇద్దరు వృద్ధులు తప్పించి. ఏంటయ్యా అని అడిగా.
ఉమ్,
మావోయిస్టులు మొదట్లో వచ్చేవాళ్ళయ్యా మా దగ్గరికి, ఆ గ్రామీణ ప్రాంతాల్లో అతిథి వస్తే భోజనం పెట్టడం అనేది సంప్రదాయం.
ఉమ్,
వీళ్ళు అట్లాగా వచ్చినప్పుడు మావోయిస్టులు అన్నం పెడుతుండేవాళ్ళు, వాళ్ళకి కడుపు నిండా మేకలు కోసారా కోళ్ళే కోసారా పెట్టేవాళ్ళు. తర్వాతన ఆ మావోయిస్టుల్ని చంపినప్పుడు పట్టుబడ్డప్పుడు వాళ్ళు ఎక్కడ తిరిగారు అన్నప్పుడు పోలీసులు ఈ ఊళ్ళకొచ్చి వార్నింగ్లు ఇచ్చేవాళ్ళు. మీరు మావోయిస్టులు వాళ్ళు అంటే మాకేం తెలియదు, వీళ్ళకి ఆ సిద్ధాంతం ఏంటో తెలియదు, మావోయిజం నిషేధం అని పోలీసులు దాని మీద ఇదని వాళ్ళకి తెలియదు. వాళ్ళ జీవితం ఏంటంటే ఈ కోళ్ళు పెంచుకోవడం, అక్కడ వ్యవసాయం చేసుకోవడం, వారం వారం సంతలు జరుగుతాయి. ఈ సంతలకి ఇవన్నీ పట్టుకుని పోతారు వాళ్ళు. ఒక రెండు కోళ్ళు, ఓ మేక, ఒక ఆవు పాలతో తయారు చేసిన వెన్న, గేదెల పాలతో వీటితో తయారు చేసిన వెన్న ఇవి పట్టుకుని పోయేసి అక్కడ అమ్మి వీళ్ళకి కావాల్సిన బియ్యమో పప్పులో ఉప్పులో తెచ్చుకుంటారు అక్కడికి.
ఉమ్, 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 ఓకే. ఉమ్, అవును.
ఇది వాళ్ళ అద్భుతమైన జీవితం.
ఉమ్, అవును.
ఆ నేను ఆ సంతలకు కూడా పోయాను.
ఉమ్, ఇప్పటికీ ఆ సంతలు ఉన్నాయి విశాఖ ఏజెన్సీ
ఆ, విశాఖ ఏజెన్సీలో ఉంటాయి, ఇక్కడ అట్లాగా ఉంటాయి.
అదే అదే అవును.
అయితే అది కిలోమీటర్ల కొద్ది నడిచి వెళ్తారు కానీ బస్సు కూడా ఎక్కరు
ఎక్కరు వాళ్ళు. ఆ మూటలు కూడా నెత్తి మీద పెట్టుకొని వస్తారు.
నెత్తి మీద వెళ్తారు. ఆ, అవన్నీ అట్లాగా జరుగుతున్న వాళ్ళ జీవితాల్లో వీళ్ళు ఒక విషాదం నింపారు.
చింతపండు అవి ఇవి అన్ని తెచ్చుకుంటారు. ఉమ్,
ఏంటంటే వాళ్ళు పోలీసులు చెప్పి తర్వాత వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించారు వీళ్ళ భాషలోనే.
ఉమ్, ఉమ్.
మీరు కరెక్ట్ మీకు తెలియదు ఈ చట్టం ఇది ఇది అనేటప్పటికి ఓకేనే మాకు ఇంతవరకు తెలియదు అని చెప్పేసి వాళ్ళని వదిలేశారు.
ఉమ్,
అప్పుడు గ్రామ సేవక్ ఏదో సంథింగ్ ఒక పోస్ట్ ఉంటుంది, గ్రామానికి సంబంధించి ప్రతి గ్రామానికి ఒక నాయకుడు ఉంటాడు.
ఉమ్,
వాళ్ళు ప్రజల చేత ఎన్నుకోవడం ఇదేం కాదు, కుల పెద్ద లెక్కనో ఏదో ఉంటారు.
ఉమ్,
వాళ్ళు చెప్పినట్టు ఊరు ఊరు అంతా నడుచుకుంటారు.
ఉమ్,
ఆ పెద్దలందరినీ కూర్చోబెట్టి పోలీసులు కౌన్సిలింగ్ చేయడం, వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఊళ్ళల్లో చెప్పి ఇక పైన మావోయిస్టులకు మనం ఏం పెట్టద్దు అన్నారు, అంతా నడిచిపోయింది.
ఉమ్,
అదంతా వాళ్ళ పంచాయతీలు ఆర్గ్యూ చేసుకుంటారు, అదంతా అయిపోతుంది, నడిచిపోయింది.
ఉమ్, ఉమ్,
తర్వాత వీళ్ళు పెట్టట్లేదని మావోయిస్టులు ఈ గ్రామ పెద్దల్ని చంపడం బిగించేశారు.
ఉమ్,
ఆ గ్రామ పెద్దని చంపడం అంటే గ్రామాన్ని ఆత్మరక్షణలోనే అంట.
ఉమ్,
ఈ వ్యతిరేకించిన ఎదిరించిన గ్రామస్తుల మీద దాడులు చేయడం బిగించేశారు.
ఉమ్,
ఎప్పుడైతే జరిగిందో గ్రామాలు గ్రామాలు ఎదురు తిరిగినాయి.
ఉమ్.
ఎదురు తిరిగిన గ్రామాల మీద వీళ్ళు అంటారు చూడండి పోలీసులు అరాచకం చేశారు, అట్లా నక్సలైట్లు అరాచకం చేశారు గ్రామీణుల మీద.
ఉమ్, ఉమ్,
వీళ్ళ అరాచకం భరించలేక వాళ్ళు పారిపోతే పోలీసులు షెల్టర్ ఇచ్చి ఛత్తీస్గఢ్లో ఆ దీంట్లో స్కూళ్ళల్లో పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టారు.
ఉమ్,
నెలల తరబడి మూడు పూట్ల టిఫిన్ భోజనం అన్ని అక్కడే వాళ్ళు.
ఉమ్,
స్కూలు ఓ పెద్ద స్కూల్ స్కూల్ మూసేశారు.
ఉమ్,
మనం వరద శిబిరాలు ఉంటాయి చూడండి, అట్లాగా ఇంత ప్లేస్ లో కాసిన బట్టలు పెట్టుకోవడం, తిరగటం, తినటం, మళ్ళీ తిరగటం, ఇదే చక్కటి కష్ట జీవులని అలా నాశనం చేసి అక్కడ ప్రారంభమైన నక్సలైట్ల స్వార్థపూరిత పతనం టోటల్ దేశం అంతా వ్యాపించింది.
ఉమ్, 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 ఉమ్,
అదే తరహా ఒరిస్సా బిహేవ్ చేశారు. అదే తరహా ఇప్పుడు పోలీసుల నుంచి నిన్ను కాపాడే బాధ్యత జనాలకి ఎందుకు?
జనాలని కాపాడే బాధ్యత పోలీసుల నుంచి నువ్వు తీసుకోవాలి.
అవును.
కానీ క్రమంగా పోలీసుల నుంచి మమ్మల్ని మీరు కాపాడాలి, మీకోసం ఏం చేస్తంటే అని చెప్పి అందుకు అంగీకరించని గ్రామాల మీద వీళ్ళే పోలీసుల కంటే దారుణంగా ప్రవర్తించి గిరిజనుల్ని చంపేయటం, పంచాయతీలు పెట్టి తుపాకీలతో అసాంఘిక శక్తులను కంట్రోల్ చేయలే వీళ్ళు. ఓ మైనింగ్ని కంట్రోల్ చేయలే, లేకపోతే ఇంతమంది ధనవంతులైనటువంటి పొలిటీషియన్లు యాడ్ నుంచి వచ్చారు, ఇంత డబ్బులు యాడ్ నుంచి వచ్చినాయి పొలిటీషియన్లకి. వీళ్ళే నిజంగానే మావోయిజం చేస్తుంటే అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించిన పొలిటీషియన్ దగ్గర దోచుకుని పెట్టాలిగా జనాలకి. ఇడేం పెట్టి తెచ్చాడని వీళ్ళు తిన్నారు ఆడి దగ్గర, ప్రజలకేం పెట్టారని. దాంతో ఆ ప్రజల్లో వీళ్ళ మీద అపనమ్మకం పెరిగింది. వీళ్లే పోలీసుల కంటే అరాచకవాదులుగా తయారయ్యారు. అక్కడ ప్రారంభమైన పతనం వీళ్ళందరూ డిబేట్ చేసుకుని ఇక ఇవాళ రోజున తిండి బట్ట వస్తి లాంటివి కూడా అంటున్నప్పుడు వీళ్ళు ఎందుకు అనేటటువంటి సిచ్యుయేషన్లో వెనక్కి వెళ్ళిపోదామంటే కొంతమంది అంగీకరించలేదు. ఎందుకంటే ఈ లెగసీ ఎంజాయ్ చేసినటువంటి వాళ్ళు అంగీకరించలేదు. ఇప్పుడు ఇక పోలీసులు కాల్పులా ఇక వాళ్ళ లేపేస్తారు అన్నాక చావు భయం ఇప్పుడు వచ్చింది వీళ్ళకి. పోలీసులకు చావు భయం పరిచయం చేసిన వాళ్ళు ఇవాళ చావు భయంతో లొంగిపోతున్నారు. ఇవాళ సిద్ధాంతం ఏమైంది మరి? ఇవాళ ఏం చేస్తున్నారు మరి?
ఇప్పుడు ఇక్కడ నుంచి మావోయిస్టులకి ఒక దిశానిర్దేశం చేసే కీలక నేతలందరూ దాదాపుగా వెళ్ళిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ తరం వాళ్ళ పరిస్థితి ఏంటి? రావాల్సి లొంగిపోవాల్సిందేనా?
అంతే, ఇక లొంగడం లేదంటే జనజీవన స్రవంతులు కలిసిపోయి కామ్గా పనిచేసుకోవడం.
అంటే వీళ్ళ మీద అంత రివార్డులు కూడా ఏం ఉండవు నాకు తెలిసి. ఇప్పుడు పెద్ద నేతల మీద ఉంటాయి కానీ చిన్న చిన్న వాళ్ళ మీద ఏం ఉండవు.
ఆ చిన్న చితగా వాళ్ళది ఉండదు. వాళ్ళు కూడా సైలెంట్ గా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడం, ఇక పని చేసుకుని కష్టపడి బతకడం. ఇప్పుడు కష్టపడకుండా బతికారు ఇన్నాళ్ళు, అడవుల్లో ఉండటమే కష్టం అనుకుంటున్నారు.
అదే
కానీ ఇప్పుడు పని పని చేసుకు బతుకుతారు. మేబీ నేను అనుకోవడం ఒక రెండు మూడు రోజుల్లో తెలంగాణలో వీళ్ళందరూ లొంగిపోతున్నారట. ఆజాదు, రాజారెడ్డి ఇట్లాంటి వాళ్ళందరూ లొంగిపోయిన తర్వాత ఇప్పుడు మేబీ తిప్పిరి తిరుపతిని ఇప్పటికే పోలీసులు పట్టుకుని ఉంటే లైక్ దేవుజీ అతన్ని, అతను గణపతికి సంబంధించినే తెలియాలి.
భారీగా
ఇప్పుడు రాజారెడ్డిది కూడా పొద్దునే అనుకున్నాము, రాజారెడ్డి కూడా లొంగిపోతున్నాడని ఇప్పుడే తాజాగా అందుతున్న వార్తలు. కాబట్టి ఆల్రెడీ ఆ పోలీసుల కస్టడీలో రాజారెడ్డి రాజిరెడ్డి ఈ దాదాపుగా ముగ్గురు కీలకమైన నేతలు లొంగిపోబోతున్నారట.
రాజారెడ్డి ఆయన పేరు. రాజారెడ్డి.
ఆల్రెడీ పోలీసుల కస్టడీలోనే ఉన్నారంటున్నారు వాళ్ళు.
కానీ ఇంకా చెప్పలేదు.
ఆ వాళ్ళతో పాటుగా ఒక యాభై వంద మంది దాకా వాళ్ళందరికీ రివార్డులు కూడా ప్రభుత్వం ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం. వాళ్ళ చేతికే డబ్బులు ఇచ్చారు. తెలంగాణలో అయితే ఇమ్మీడియట్ గా స్పాట్ లో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, పోలీసులకి రివార్డులు ఇస్తున్నారు. అక్కడ వాళ్ళని బతికనిస్తున్నారు అక్కడ. కాబట్టి అక్కడ లొంగిపోతే నైంటీ నైన్ పర్సెంట్ క్లోజ్ అయినట్టు, ఇంకొక వన్ పర్సెంట్ మిగిలితే వీళ్ళు లేపేస్తారు ఈ లోపు.
రేపు చూద్దాం మొత్తానికి నక్సలిజం నిర్మూలన పూర్తిగా సాధ్యం అవుతుందా నిజంగా తెలంగాణలో ఒక భారీ లొంగుబాటు ఉంటే కనుక, కీలక నేతలు లొంగుబాటు ఉంటే కనుక నెక్స్ట్ ఏం చేస్తారు? మిగిలిన వాళ్ళందరూ నేతలందరూ ఎవరైతే మావోయిస్టులు మామూలు వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ వచ్చి జనజీవన స్రవంతిలో కలిసిపోవడమేనా, లేదంటే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారా ఏంటనే పరిణామాలు ఇంకా వేచి చూడాల్సిన అంశం.